స్వాతంత్ర దినోత్సవ వేడుకలు tuni నియోజకవర్గంలో ఘనంగా జరిగాయి. ప్రభుత్వ విప్ యనమల దివ్య, యనమల రామకృష్ణుడు, రాజా అశోక్ బాబు తదితరులతో కలిసి తెలుగుదేశం పార్టీ తేటగుంట tuni పట్టణ కార్యాలయాలతో పాటుగా మున్సిపల్ కార్యాలయం, గర్ల్స్ కాలేజ్ తదితర ప్రాంతాల్లో జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం సమర్పించారు.
ఎందరో మహనీయుల త్యాగం వల్ల భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని ప్రభుత్వ యనమల దివ్య తెలిపారు. నియోజకవర్గంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో ఆమె ఉత్సాహంగా పాల్గొన్నారు. తేటగుంట పార్టీ కార్యాలయంలో పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ నార్ల భువన రత్నాజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇండిపెండెన్స్ డే వేడుకలకు ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశ అభ్యున్నతికి సమిష్టిగా పాటు పడతామంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారన్నారు. పట్టణ పార్టీ కార్యాలయం, గర్ల్స్ కాలేజ్ తదితర ప్రాంతాలలో జాతీయ జెండాలు ఆవిష్కరించారు. పార్టీ పట్టణ అధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి, ఇనిగంటి సత్యనారాయణ, సుర్లా లోవరాజు, చింతంరెడ్డి అబ్బాయి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. tuni నియోజకవర్గ ప్రజలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవం అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇవాల్టి రోజున మన చరిత్రలో ఒక స్వర్ణ యుగం అనేది, స్వర్ణ అధ్యాయం అనేది లిఖించబడింది. ఇవాల్టి రోజున ఇదంతా కూడా మన పూర్వీకులు ఎంతో త్యాగాలు చేసి ఇవాళ మనకి ఈ ఫ్రీడమ్ అనే హక్కు మనకి ఇచ్చారు. ఇది ఒక హక్కు కాకుండా ఒక బాధ్యతగా మనం అందరం కూడా తీసుకోవాలి. మన జాతి గర్వించే తగ్గట్టు మనం ఒక క్రమశిక్షణతోటి, ఒక నిజాయితీతోటి ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా మనం కొనసాగించాలి. అలాగే మన tuni నియోజకవర్గం వచ్చేసరికి మన ఒక విద్యలో, ఒక వైద్యంలో, ఒక ఉపాధిలో, ఒక రోడ్లు గాని ఇవన్నీ కూడా నేను ఒక నిజాయితీ నిబద్ధతతోటి ఇవన్నీ పనులన్నీ కూడా కొనసాగిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న కౌన్సిలర్లని అందరినీ కూడా, tuni నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుకునేది, ఒక క్రమశిక్షణతోటి, ఒక నిజాయితీతోటి మీరందరూ కూడా మన tuni నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. ఈ బాధ్యత అనేది మన దేశ నిర్మాణంలో మీరందరూ కూడా ఒక పాత్ర అనేది పోషించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే మరొక్కసారి tuni నియోజకవర్గ ప్రజలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా.